ఉమా, నేను కొంచెం బయటికి వెళ్ళాలి, చిన్న సెటిల్మెంట్ ఉంది. నా బట్టలు ఐరన్ చేశారా లేదా?
అత్తయ్య, మావయ్య, ఆయన బయటికి వెళ్ళాలంట, బట్టలంట ఐరన్ చేశారా?
ఇప్పుడు దాకా ఇంట్లోనే పని సరిపోయిందమ్మా.
ఆయన అడుగుతుంటే నేను వదిలేస్తుంది ఏంది?
అమ్మా, ఇప్పటిదాకా బట్టలు ఆరేసాను, ఇప్పుడే అయ్యింది, ఐరన్ చేయలేదమ్మా.
పని చేయలేదు కదా, అయితే ఇప్పుడు తింటాం కూడా మానేయండి.
ఛీ, ఏంది నానా ఇది? ఒక్క పని కూడా సరిగా చేయలేరా మీరు? మీకు తిండి పెట్టడమే దండగా అనుకుంటా. ఏం మనుషులో ఏమో. ఛీ!
ఒరే శోభన్,
ఏంటి?
మా ఏజ్ వాళ్ళంతా చక్కగా మనవలు మనవరాలతో ఆడుకుంటున్నారా. నాకు ఈ ఏంటిరా ఈ కర్మ, ఈ ఇంటి పనులు మేము చేయలేకపోతున్నాం రా. దయచేసి చేయలేకపోతున్నాం, అర్థం చేసుకుంటా. అటు మీ అన్నయ్య అర్థం చేసుకోడు, నువ్వు అర్థం చేసుకో. మేము ఎలా బతకాలరా, ఎలా బ్రతకాలరా?
ఎరా శోభన్, ఏంటి ఏమైందంట?
ఏముందన్నా, వాళ్ళు ఇక్కడ ఉండలేకపోతున్నారంట, ఇంట్లో పనులు చేయలేకపోతున్నారంట. వాళ్ళ వయసు వాళ్ళందరూ మనోళ్ళు మనవరాలతో ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు మాత్రం కష్టపడుతున్నారంట. ఏదో చెత్త వాగుడంతా వాగుతున్నారు.
ఇంకెందుకు మరి పని చేత కానప్పుడు తిండి దండగా? పదండి బయటికి.
అమ్మా, నానా, ఏంటి ఇలా ఉన్నారు? ఎందుకు బయటకు వచ్చారు?
మీ అన్నయ్యలు ఇద్దరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళగొట్టారమ్మా. మీ వదినలకు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు పనులు చేసిన వాళ్ళకు తృప్తి లేదమ్మా. మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారమ్మా, మా వల్ల కావట్లేదు తల్లి.
వయసును కూడా గౌరవించుకోకుండా ఇబ్బంది పెడుతున్నారమ్మా.
ఏరా, మీరు అసలు మనుషులేనారా? అమ్మా నాన్నలు ఇలా బయటికి నెట్టేస్తారా? మీకు ఇష్టం లేకపోతే నాకు ఒక్క ఫోన్ కాల్ చేయాల్సింది కదరా. బంగారంలా కళ్ళకు అద్దుకొని తీసుకెళ్లేదాన్ని కదరా. అమ్మా నాన్న లేని వాళ్ళని అడగండిరా, వాళ్ళ విలువేంటో మీకు తెలుస్తుంది.
ఈ వయసులో తల్లిదండ్రులను ఇంత ఏడిపిస్తున్నారు. వాళ్ళు సంపాదించిన ఆస్తిపాస్తులు మీరు లాగేసుకొని వాళ్ళని రోడ్డు మీద వేస్తున్నారు. ఇంత వివేకం నేర్పించి మంచి చెడులు చెప్పి గొప్పగా పెంచిన మీరే ఇలా ఉంటే కంప్యూటర్ యుగంలో పుట్టిన మీ పిల్లలు మిమ్మల్ని ఏం చేస్తారో మీరే ఆలోచించుకోవాలి.